హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బందోస అండి. పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, అసలు పప్పులతోనే అవసరం లేకోకుండా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే బందోస. పైన కరకరలాడుతూ లోపల మెత్తగా స్పంజీలాగా తినే కొద్దీ కూడా ఇంకొకటి తినాలి అనిపించేంత రుచిగా ఉండే బందోస అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మనకి ఉదయం హడావిడి లేకోకుండా పదే పది నిమిషాల్లో పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా కూడా రెడీ చేసి చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఉప్మా రవ్వ వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇంకో కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను కప్పు కొలతలకు వచ్చేసి మీకు ఈ కొలతలు అనేవి చూపిస్తున్నానండి. ఒక 3 టీ స్పూన్ల వరకు బియ్య పిండి అనేది యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పెరుగు అనేది యాడ్ చేసుకోండి. పుల్లటి పెరుగు అనేది మనకి పనికిరాదు. మీకు బందోస్ అనేది పుల్లగా కావాలి అంటే పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక చిటికెడ వరకు సోడా ఉప్పు, ఒక టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మన దోసపిండి అనేది ఎలా అయితే పట్టుకోవాలో సేమ్ అలాగే దోసపిండి బ్యాటర్ అనేది వచ్చే వరకు కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, బ్యాటర్ అనేది ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఈ పిండి మొత్తాన్ని కూడా తీసేసుకుందాం. మనకి గంటల గంటలు నానబెట్టే పని లేదండి, అసలు రుబ్బే పని అంతకంటే లేదు. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. ఇప్పుడు పిండిని ఇలా పక్కన పెట్టేసుకుని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వచ్చేసి ఒక 5 రెబ్బలు, అల్లం తరుగు వచ్చేసి ఒక అంగుళం ముక్క తీసుకొని మీరు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అలాగే క్యారెట్ ఒకటి తీసుకొని వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేసుకోండి. క్యారెట్ని తురుముకుంటే మనకి చక్కగా పిండిలో కలిసిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, క్యారెట్ ముక్కలన్నింటినీ కూడా ఇప్పుడు పిండిలో వేసేసుకుందాం. ముందుగా కరివేపాకు, అలాగే క్యారెట్ తురుము, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, గుండ్రంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేయండి. అల్లం తరుగు వచ్చేసి మీరు తురుమైనా వేసుకోవచ్చు, లేదా ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. నేను క్వాంటిటీని బట్టి వేసాను అనమాట. ఒక కప్పు ఉప్మా రవ్వకు వచ్చేసి ఒక్కొక్క టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ పాన్ అనేది పెట్టేయండి దీనిపైన. ఇలా పెట్టేసి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇది మొత్తం కూడా పాన్ అంతా ఇలా స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేయండి. మొత్తం ఈవెన్గా చుట్టూ మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఇలా స్ప్రెడ్ చేసి బాగా ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క గరిట కూడా పిండి అనేది తీసుకొని చక్కగా ఇలా దోశలు అనేవి వేసేయండి. మీ పాన్ పైన ఎన్ని దోశలు అయితే వేయగలుగుతారో అన్ని దోశల్ని కూడా ఇలా వేసేయండి. మీరు పెద్ద దోశ కావాలంటే పెద్దదైనా వేసుకోవచ్చు, కానీ బంద్ దోశలు అనేవి ఇలాగుంటేనే బాగుంటాయండి. మనం పాన్ పైన కూడా 2-3 వేస్తే మనకి టైం కూడా సేవ్ అవుతుంది, తొందరగా కూడా ఇవి దోశలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి అన్ని వైపులా కూడా చక్కగా ఇలాగా ఫ్రై అయ్యేటట్టు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. పైన కూడా కొంచెం లైట్గా ఆయిల్ అనేది ఇలా వేసేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకవైపు మనకి చక్కగా ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా తిప్పి ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పిల్లలకి 2 ఇచ్చారంటే చకచకా లాగించేస్తారు. మనం ఇందులో వేసిన క్యారెట్, అల్లం తరుగు, అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా పిల్లలకి చాలా హెల్దీ కూడా. మనకి టైం సేవ్ అయ్యిద్ది. ఉదయం హడావుడి లేకోకుండా ఈజీగా 10-10 నిమిషాల్లో వేసేసుకోవచ్చు. పప్పు నానబెట్టే పని లేదు, అది నాని రుబ్బి వేసే పని అంతకంటే లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ బందోస్ అనేది చూడండి చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. మీరు కూడా రెడీ చేయండి. రెడీ చేసుకుని ఎలా వచ్చేయండి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూడండి, పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా, చాలా టేస్టీగా, తినే కొద్దీ కూడా ఇంకొకటి తినాలి అనిపించేలా ఉండే బందోస్ అనేది రెడీ అయిపోయింది. ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో. పిల్లలకి ఇలా 2 వేసి ఇచ్చారంటే ఇంకొక 2 కావాలి అని అడుగుతారనమాట. అంత రుచిగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా, తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించేలా ఉండే దోశలండి ఇవి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.